ఆధ్యాత్మికతకి మూలం సాక్షీతత్వం. The core of spirituality is witness. సాక్షీతత్వ భావంతో ఉండు అని చెప్పే క్రమంలో, అయ్యా నా స్వస్థితి లేదా నీ స్వస్థితి, అంటే నా అస్తిత్వం లేదా నీ అస్తిత్వం భావములందు లేదు. అంటే నా స్వస్థితి లేదా నీ స్వస్థితి భావములందు లేదు, భావము స్వస్థితి ఎందు లేదు. అంటే నువ్వొక అనంత విశ్వ చైతన్య బ్రహ్మస్వరూపంగా ఉన్నావు, నేనొక అనంత విశ్వ చైతన్య బ్రహ్మస్వరూపంగా ఉన్నాను. ఏ దోషములు లేనివాడిగా ఉన్నాను, ఏ దోషములు ఏ మలినాలు అంటని వాడిగా మీరు ఉన్నారు. ఈ నువ్వు ఏవైతే ఆలోచనలు అనేటువంటి భావాలు ఏర్పరచుకున్నావో ఆ భావాలన్నీ కూడా మనసు ఏర్పరచుకుంటుంది. కానీ నీ నా యొక్క స్వరూప స్థితి ఈ భావములను గమనించే స్థితి. అంటే నువ్వు నీ మనసుకు అతీతంగా గమనించే స్థితి యందు ఉన్నావు, నేను నా మనసుకు అతీతంగా ఈ మనసును గమనించే స్థితి యందు ఉన్నాను. అంటే నువ్వు సాక్షిగా ఉన్నావు, నేను సాక్షిగా ఉన్నాను. ఎలాగయ్యా అంటే ఆకాశం మేఘాలని గమనిస్తున్నట్లుగా. అంటే నేను భావములను గమనించేవాడిని, నువ్వు కూడా ఆలోచనల్ని గమనించేవాడివి. అంటే ఇక్కడ ఆలోచనలు అనేవి గమనించబడేవి అని అర్థం. గమనించబడేది ఎప్పుడూ కూడా గమనించేవాడికి వేరుగా ఉండాలి. అప్పుడే మనకి గమనించటం తేలిగ్గా అర్థమవుద్ది. ఆలోచనలు గమనించబడేవి మాత్రమే. నీ ఆలోచనలైనా నా ఆలోచనలైనా ఎవరి ఆలోచనలైనా గమనించబడేవి మాత్రమే. కానీ నేనొక సాక్షి చైతన్య స్వరూపంతో ఉన్నాను, మీరు కూడా అలాగే ఒక సాక్షి స్వరూప చైతన్యంతో ఉన్నారు. అంటే దాని అర్థం ఆలోచనలు నాయందు లేవు, ఆలోచనలు నీ యందు లేవు, ఆలోచనలు ఎవరి యందు లేవు. అంటే నేను ఆలోచనల యందు లేను, నువ్వు ఆలోచనల యందు లేవు అని ఒక అసంగత్వాన్ని చెబుతుంది శాస్త్రం. నువ్వు కానీ నేను కానీ ఈ మనోదేహాలకి వేరుగా సాక్షిగా ఒక సాక్షితత్వంతో ఆలోచనల్ని అంటే ఈ భావాలని గమనించేవాడిలాగా ఉన్నాను. నేను ఒక అనంత స్వరూప చైతన్యంగా నిరంజనంగా ఉన్నాను, ఒక విరాట్ స్వరూపంతో ఉన్నాను. అలాగే మీరు కూడా ఒక అనంత స్వరూప చైతన్యంగా ఏ దోషములు ఏ మరకలు అంటని వారుగా ఒక విరాట్ స్వరూప స్థితిలో ఉన్నారు మీరు కూడా. ఈ ప్రకారంగా నాకు దేని యందు అహంతో కూడిన ఆసక్తి లేదు. ఈ ప్రకారంగా మీకు దేని యందు అహంతో కూడిన ఆసక్తి ఉండకూడదు. ప్రత్యేకంగా ఎంత తెలిసిన తర్వాత ప్రత్యేకంగా అహంతో కూడి ఫలితాన్ని ఆశించి ఈ కోరికలకి ఈ ఫలితాలని ఈ కోరికలకి ఈ ఫలితాన్ని ఇవ్వాలి అన్న అనుభవాలు కూడా నాకు లేవు. ఇంకొకసారి అంటే ఇలా నేను ఒక విరాట్ స్వరూపం, నేను ఒక అనంత స్వరూప చైతన్యంగా ఏ దోషములు లేనివాడుగా ఉన్నాను అని ఒక విరాట్ స్వరూప స్థితిని నేను తెలుసుకున్న తర్వాత నాకు దేని యందు కూడా అహంతో కూడినటువంటి ఆసక్తి లేదు. ప్రత్యేకంగా అహంతో కూడి ఫలితాన్ని ఆశించి ఈ కోరికలకి ఈ కోరికలకి ఈ ఫలితాన్ని ఇవ్వాలి అన్నటువంటి ఆలోచనలు కూడా నాకు లేవు. నేను ఒక స్వరూప స్థితిలో చైతన్య స్థితిలో శాంతంగా ఉన్నాను. మీరు కూడా మీ స్వరూప స్థితిలో మీ చైతన్య స్థితిలో శాంతంగా ఉండాలి. ఈ ప్రకారంగా నా అస్తిత్వాన్ని నేను అనుభూతి పొందుతున్నా, ఆ ప్రకారంగా మీ అస్తిత్వాన్ని మీరు అనుభూతి పొందాలి. అలా అనుభూతి పొందుతూ నేనొక శాంత స్థితిలో ఉన్నాను, నేనొక సమస్థితిలో ఉన్నాను, నేనొక సాక్షి స్వరూపంగా ఉన్నాను అని తెలుసుకోవడమే సాక్షితత్వానికి అంటే ఆధ్యాత్మికతకి మూలం. అలాగే మీరు కూడా మీ అస్తిత్వాన్ని అనుభూతి పొందుతూ నేను ఒక శాంత స్థితిలో ఉన్నాను, నేను ఒక సమస్థితిలో ఉన్నాను, నేను ఒక సాక్షి స్వరూప స్థితిలో ఆధ్యాత్మికత యొక్క మూలతత్వంలో ఉన్నాను అని మీరు కూడా ఆ భావంలో ఉండటమే ఆధ్యాత్మికత యొక్క మూలం. దాన్నే విట్నెస్ అంటారు. అది అలా ఉండటం సాక్షితత్వం అంటే.